ఇప్పుడు మన మనస్సుని శక్తివంతంగా చేసి మన జీవిత దిశని మరియు అదృష్టాన్ని మార్చేటటువంటి ఆరు సంకల్పాల గురించి తెలుసుకుందాము. మొదట మనము మన మనసుకి నేర్పించాల్సిందేంటంటే, నేను ఒక శక్తివంతమైన ఆత్మని. నా మనసు చాలా చాలా శక్తివంతంగా ఉంది. మనతో మనము ఇదే విషయాన్ని లేదా సంకల్పాన్ని, సంకల్పాలని ఆలోచనలు అని కూడా మనం అంటాము. అయితే ఈ సంకల్పాలని లేదా ఆలోచనలని మన మనసుకి మనం పదే పదే చెప్తే మన ఆనందము మరియు శక్తి ఇంకా పెరుగుతాయి. అందుకే ప్రతి ఉదయము మన మొట్టమొదటి ఆలోచన ఏంటి? నేను ఒక శక్తివంతమైన ఆత్మని. రెండో ఆలోచన, నేను ఎల్లప్పుడూ అన్ని పరిస్థితులలోనూ ఆనందంగా ఉంటున్నాను, ఉంటాను. కానీ ఇప్పటి వరకు మనం మన మనసుకి ఏం నేర్పిస్తూ వచ్చాము? నాకు ఆనందం అవతలి వ్యక్తుల నుంచి లేదా బయట వస్తువుల నుంచి కావాలి అని. ఆనందం బయట నుండి వస్తుంది అనే భావనతో భౌతిక వస్తువులని కొంటూ వస్తున్నాం. భౌతిక వస్తువులు శరీరానికి విశ్రాంతిని కలిగిస్తాయి, కానీ శాశ్వత ఆనందాన్ని ఇవ్వలేవు. ఉదాహరణకి నేను ఒక పెద్ద సోఫాలో కూర్చున్నాను. అలాగే మరికొందరు చిన్న సోఫాలో, ఇంకొందరు నేలపై కూర్చున్నారు. ఇప్పుడు నేలపై కూర్చున్న వాళ్ళు తక్కువ ఆనందంగా ఉన్నారా? అలా ఎప్పుడూ ఉండదు. కేవలం భౌతిక సుఖం మాత్రమే భిన్నంగా ఉంటుంది. కానీ మనం ఏం నమ్ముతూ వచ్చాం? నేను దీనిని కొంటే ఆనందంగా ఉంటాను అని. ఈ కారణంగా ఇతరుల వద్ద ఉన్న భౌతిక వస్తువులను చూసి అసూయపడ్డాము. అసూయ వల్ల మన ఆనందం ఇంకా తగ్గిపోయింది. భౌతిక వస్తువులు మన మనసుకి ఆనందాన్ని ఇవ్వలేవు. ఆనందం అనేది మన ఆలోచనల సృష్టి. అందుకే ప్రతిరోజు మనం చెప్పుకోవాల్సిన రెండో మాట, నేను ఎల్లప్పుడూ అన్ని పరిస్థితులలోనూ ఆనందంగా ఉంటాను, ఉంటున్నాను. అదేవిధంగా మూడో ఆలోచన, అన్ని పరిస్థితులలోనూ నేను ప్రశాంతంగా ఉంటున్నాను. అన్ని పరిస్థితులలోనూ నేను ప్రశాంతంగా ఉంటున్నాను. నాలుగో ఆలోచన, భగవంతుడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటున్నారు. భగవంతుడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటారు. ఇలా మనం ప్రతిరోజు ఈ ఆలోచనలు మన మనస్సులో నాటుకోవాలి. మన భావనలే మన నిజాలుగా, రియాలిటీగా మారతాయి. భగవంతుడు నాతో ఉన్నారని గుర్తు చేసుకుంటే ఇంకా మనం ఏ విషయానికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి చిన్న పిల్లవాడు ఒంటరిగా రోడ్డు దాటాలంటే భయపడతారు. కానీ తల్లిదండ్రుల చేతిని పట్టుకుంటే ఆ పిల్లవాడికి ఎంతో ధైర్యంగా, ఆనందంగా ఉంటుంది.
ఆ పిల్లవాడు ధైర్యంగా ఆనందంగా రోడ్డుని దాటేస్తాడు. అలాగే మన జీవితంలో కూడా ఒంటరిగా సమస్యలను ఎదుర్కొంటే భయం, ఆందోళన ఉంటాయి. కానీ భగవంతుడి చేయి పట్టుకుని ముందుకు సాగితే ఎంతో ధైర్యంగా ఉంటాము. ఇప్పుడు ఐదో ఆలోచన గురించి చూద్దాం. ప్రతిరోజు మనం మనస్సులో చెప్పుకోవాల్సిన ఐదో ఆలోచన, నా శరీరము ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంది, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. మనం పదే పదే నాకు బాగోలేదు, నాకు ఇక్కడ నొప్పిగా ఉంది, అక్కడ నొప్పిగా ఉంది అని చెబుతూ వెళ్ళినట్టయితే మన అనారోగ్యము మరింత పెరుగుతుంది. అందుకే ఎప్పుడు కూడా నేను ఆరోగ్యంగా ఉన్నాను అనే ఈ మాటను మాత్రమే ఉపయోగించాలి. చివరిగా ఆరవ ఆలోచన, నా ఇంటి వాతావరణము శాంతిగా ఉంది, నా ఇల్లు భూమిపై ఉన్న ఒక స్వర్గము. మనం ప్రతిరోజు మన ఇంటికి ఆశీర్వాదాన్ని ఇవ్వాలి. ఏమని? నా ఇల్లు ఒక స్వర్గము అని నిత్యం మనం చెబుతూ ఉన్నట్టయితే ఇంట్లో ఉన్న ఏదైనా గొడవ లేదా వివాదము తొందరగా తొలగిపోతుంది. కావాలంటే ప్రయత్నించి చూడండి. ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ ఆరు ఆలోచనలని ఒకసారి రివైజ్ చేసుకుందాం. ఆరు శక్తివంతమైన ఆలోచనలు. ఒకటవ ఆలోచన, నేను శక్తివంతమైన ఆత్మని. రెండవ ఆలోచన లేదా సంకల్పం, నేను ఎల్లప్పుడూ ఆనందంగా ఉండే ఆత్మని, ఆనంద స్వరూపాన్ని. మూడవ ఆలోచన, అన్ని పరిస్థితులలోనూ నేను ప్రశాంతంగా ఉండే ఆత్మని, నేను ఒక శాంతి స్వరూప ఆత్మని. నాలుగవ ఆలోచన, భగవంతుడు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నారు, ఉంటున్నారు. ఐదవ ఆలోచన, నా శరీరము చాలా చాలా ఆరోగ్యంగా ఉంది, నేను ఒక నిరోగి ఆత్మను. ఆరవ ఆలోచన, నా ఇల్లు భూమిపై ఉన్న ఒక స్వర్గము, నా ఇల్లు భూమిపై ఉన్న స్వర్గము. ఈ ఆలోచనలని ప్రతిరోజు ఉదయం మెలకువ వచ్చిన వెంటనే రెండు నిమిషాలు మన మనస్సులో నాటుకోవాలి. నాటుకోవడం అంటే ఫిక్స్ అయిపోవాలి ఇంకా మన మనస్సులో. ఆ తర్వాత ప్రతి రెండు గంటలకు ఒకసారి మనం పనిలో ఉన్న, వంట చేస్తూ ఉన్న మనస్సులో పదే పదే ఈ సంకల్పాలని చెప్పుకోవాలి.
వంట చేసే సమయంలో ఈ ఆలోచనలని మీరు చేసే భోజనంలో కలపాలి. అంతేకాదు, ఇంకొక ముఖ్యమైన విషయం, రాత్రి పడుకునే ముందు టీవీ, ఫోన్ చూడకూడదు. ఎందుకంటే చివరి ఆలోచనలే మనం తిరిగి ఉదయం నిద్ర నుండి మేల్కొన్నప్పుడు మన మొట్టమొదటి తొలి ఆలోచనలుగా మారతాయి. అందుకే నిద్రకి ముందు మన ఆరు ఆలోచనలని మళ్ళీ ఒకసారి తలుచుకొని పడుకోవాలి. ఆ ఆలోచనలతో నిద్రించినప్పుడు మన రాత్రి పూర్తి రాత్రి నిద్ర శక్తివంతంగా మారుతుంది. ఆనందంగా జీవించాలంటే మన మనస్సుపై నిఘా ఉంచాలి. మన ఆలోచనలే మన జీవితాన్ని మార్చగలవు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. భగవంతుడు మనకి ఇచ్చినటువంటి జ్ఞానము మన జీవితాన్ని కలియుగం నుంచి సత్యయుగంగా మార్చగలదు. ప్రతిరోజు ఒక గంట సమయం మన మనస్సుని బలపరచడానికి, శక్తివంతంగా చేయటానికి కేటాయించాలి. అప్పుడే మన జీవితము ప్రశాంతంగా, ఆనందంగా, శక్తివంతంగా ఉంటుంది.